బీసీ రిజర్వేషన్ పై 42% చట్టబద్ధత కల్పించాలని Telangana వ్యాప్తంగా కూడా ధర్నాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఈ రోజు మనం అశ్వరావుపేట నియోజకవర్గంలో ఉన్నాము. ఇక్కడ కూడా ఉదయం తెల్లవారుజాము నుంచే ఇక్కడ ధర్నాలో ఇక్కడ ఎమ్మెల్యే గారు పాల్గొన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అసలు పరిస్థితి ఇక్కడ ఎలా ఉంది? ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాలు కూడా ఈ బంద్లో పాల్గొంటా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఈ బంద్ని ఏ విధంగా చూడొచ్చు? congress పార్టీ కూడా మద్దతు ఇస్తా ఉంది, దీన్ని ఏ విధంగా చూడొచ్చు అనేది. నా నమస్తే.
నమస్తే.
అసలు ఈ బంద్ 42% బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పి పెద్ద ఎత్తున ధర్నాలు జరుగుతూ ఉన్నాయి.
నమస్తే.
దీనిపై మీరు ఏ విధంగా మద్దతు ఇస్తున్నారు, దాని గురించి చెప్పండి.
ఈరోజు 42% రిజర్వేషన్ ఇవ్వాలనేది మా అధినాయకులు rahulgandhi గారు ఆనాడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఏదైతే రాజ్యాధికారం congress పార్టీ congress ప్రభుత్వం అధికారంలో రాగానే మీకు బీసీ రిజర్వేషన్ 42% చేస్తున్న ఆ రోజు మాట ఇచ్చారు. మాట ప్రకారంగా ఈరోజు Telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి నాళ్ళలోనే మరి బీసీ కుల గణన కూడా చేయటం జరిగింది. దానిలో భాగంగా మరి ఏదైనా మాట ఇచ్చినాం, మాట ప్రకారంగా ఈరోజు 42% రిజర్వేషన్ చేశాము. అదేవిధంగా అసెంబ్లీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. మాకు చాలా సంతోషాన్ని ఇచ్చినటువంటి వాతావరణం.
అంటే ప్రతిపక్షాలు గతంలో కూడా ఒక మాట ఉన్నాయి, ఇది revanth reddy ది అమలు కాదని తెలిసే ఇది తీసుకొచ్చారు అని అంటున్నారు. దానిపై మీరేం చెప్తారు?
ఈరోజు అమలుకు అనేది ఏం కాదు, అమలే సాధ్యమయ్యేది కూడా ఇది. ఎందుకంటే 42% ఇవ్వాల్సినటువంటి బాధ్యత పార్టీగా ఆనాడు మాట ఇచ్చిన మాట ప్రకారంగా అసెంబ్లీలో తీర్మానం చేసినాం. దానికి జియో నెంబర్ 9 కూడా దాన్ని యాక్టివ్ చేసినాం. కాబట్టి ఇది సాధ్యం అవుద్దని చెప్పి తెలుసు. ఎందుకంటే ఇది కూడా మనం తీర్మానం చేసిన తర్వాత అన్ని పార్టీలు ఏకీభవించినాయి. అంటే 42% రిజర్వేషన్ అనేది ఆమోదయోగ్యంగా ఉందని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగానే తీర్మానం చేశారు.
Telangana వ్యాప్తంగా ఒకవేళ ఈ రిజర్వేషన్ అమలు కాని పక్షంలో మీరు అధికార పార్టీలో ఉన్నారు, అధికార పార్టీ పరంగా మీరు ఏ విధమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది సార్ ప్రభుత్వం?
రైట్. ఒకవేళ ఈరోజు హైకోర్టులో మనం చుక్కెదురైంది, అదేవిధంగా సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఒకవేళ కనుక దీనిని సరళీకృతం చేస్తూ ఈ నెల 23వ తారీఖున కేబినెట్ నిర్మాణం చేయబోతా ఉన్నాం. అంటే ఏ విధంగా మనం రాబోయే టైంలో ఒక 42% రిజర్వేషన్ మనం మాట ఇచ్చిన మాట ప్రకారంగా మనం ఏ విధంగా రూపకల్పన చేయాలనే దాని మీద రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఏ విధంగా ముందుకెళ్ళాలన్న ఆలోచన ఈ నెల 23వ తారీఖున కేబినెట్ మీటింగ్ జరగబోతా ఉంది. అందులో దశ దిశ చేపడతా ఉన్నారు.
అంటే అన్ని పార్టీలతో పాటు అన్ని కుల సంఘాలతో పాటు కూడా ఏదైతే bjp కూడా ఈ బంద్లో పాల్గొంటా ఉంది, దాని గురించి ఏం చెప్తారు? అంటే ప్రధానంగా bjp అడ్డుకుంటుంది అంటున్నారు, కానీ bjp కూడా పాల్గొంటా ఉంది, దానిపై మీరు ఏం చెప్తారు?
bjp కూడా ఈరోజు అంటే ఏదైతే బీసీ కులగణన కావాలని చెప్పేసి మనం మొదటి దశలో చేసినప్పుడు ఎక్కడ కూడా మేము కూడా సహితం అని చేయకు రాలే. కొంత సమయం తర్వాత Telangana రాష్ట్రంలో బీసీ కులగణన congress వల్ల సాధ్యమైంది, congress వల్లే సాధ్యమైంది. ఎప్పుడు లేని విధంగా ఈ రోజు ఒక నూతనంగా మరి 42% రిజర్వేషన్ ప్రక్రియలో congress ప్రభుత్వం చాలా అచంచలమైన శక్తితో ఒక మంచి రూపకల్పన తీసుకెళ్లేదని ప్రజలందరూ హర్షాతిరేకలు చేస్తున్న సందర్భంలో మేము సైతం అనే విధంగా ఈరోజు bjp వాళ్ళు కూడా తోడుకొని వస్తా ఉన్నారు. చాలా మంచిది, రావడం కూడా మంచిది. ఎందుకంటే Telangana రాష్ట్రంలో 42% రిజర్వేషన్ అవసరమని కూడా ఈ రోజు మరి bjp కూడా మరి రాష్ట్ర అధినాయకత్వం కూడా ఈరోజు దాన్ని బంధులు పాల్గొనడం జరిగింది. దానిలో మాదొకటి సూచప్రాయం, ఎందుకంటే కేంద్రంలో bjp ప్రభుత్వం ఉంది, మీ ద్వారా రాష్ట్రం నుండి ఒక ప్రతినిధిగా మీరే కేంద్రానికి వెళ్ళి Telangana రాష్ట్రంలో 42% అనేది ప్రజలు కోరుకుంటున్నారు, బీసీ సామాజిక వర్గం అంతా కూడా కోరుకుంటుంది. కాబట్టి ఇది మీరు మనం ఖచ్చితంగా చేయాలనేది ఏదైతే ఈ రోజు మద్దతు పలుకుతున్న bjp నాయకత్వం ఏదైతే ఉందో మీరు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మీరు కూడా మీ రథసారథిగా మీరు వెళ్ళి మాట్లాడితే ఇంకా సాధ్యమయ్యే అవకాశం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
అంటే చివరిగా ఒక ప్రశ్న అన్న, ఏదైతే ఈ Telangana లో కావచ్చు జనాభాలో ఒక ఎక్కువ శాతం ఉన్న బీసీలు ఒకవేళ రిజర్వేషన్ వస్తుందో రాదో అన్న ఆలోచనతో ఉన్నారు, వాళ్ళకి ఫైనల్ గా మీరు ఏం చెప్పబోతారు? స్థానిక ఎన్నికలు రాబోతా ఉన్న నేపథ్యంలో మీరు వాళ్ళకి ఏం చెప్తారు?
ఈరోజు Telangana లో స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా 42% రిజర్వేషన్ ఉండాలనే ప్రాతినిధ్యంతో మన స్థానిక సంస్థల ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో కూడా 42%ని పూరిస్తూనే ఎక్కడెక్కడ ఏ సెగ్మెంట్లో కూడా పోటీ చేయాలనేది కూడా అక్కడ బీసీగా ఉన్నటువంటి 42% రిజర్వేషన్ ప్రక్రియలు మనం చేయడం జరిగింది. కాబట్టి దీనిలో తుది తీర్పుగా ఈ రోజు మళ్ళీ ఇందాక చెప్పినట్లుగా 23వ తారీఖున ఫైనల్ చేయబోతా ఉన్నారు. మరి ఆ రోజు ఎలా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది, ఒకవేళ మనం గనక మన పార్టీలు 42% ఇవ్వకపోతే మరి బీసీగా వచ్చినటువంటి వాళ్ళకి మనం ఎట్లా అకామిడేట్ చేయొచ్చు అనేది కూడా మనం రూపకల్పన చేయబోతా ఉన్నాం.
ఓకే అన్న, thank you. Telangana వ్యాప్తంగా ఈరోజు తెల్లవారుజాము నుంచి జరుగుతున్నటువంటి ఈ bcbandh ఏదైతే ఉందో, బీసీ రిజర్వేషన్ని 42% కల్పించాలి, స్థానిక ఎన్నికల్లో చట్టసభల్లో బీసీలు ఖచ్చితంగా ఉండాలి అనే దాని మీద కుల సంఘాలతో పాటు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏకమయ్యి ఈ ధర్నాలు అయితే పాల్గొనడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు మనతో మాట్లాడినటువంటి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు చెప్తున్న పరిస్థితి ఏంటంటే, రిజర్వేషన్ మీద congress పార్టీ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టింది. ఏదైతే బీసీల మీద ప్రేమ ఉండబట్టే వాళ్ళకి సానుకూలంగా స్పందించినట్లుగా చెప్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా Telangana ఉద్యమం ఏ విధంగా అయితే ఈ విస్తృతంగా వ్యాపించిందో అదే తరహాలో ఈ యొక్క బీసీ ఉద్యమాన్ని తీసుకొచ్చే విధంగా కూడా ఇక్కడ జేఏసీ సంఘాలకు తోడుగా ఉండటంతో పాటు ఏదైతే ఈ Telangana లో బీసీ రిజర్వేషన్ అమలు జరిగే విధంగా కూడా వాళ్ళ కృషి చేసే విధంగా ఉందని చెప్పి congress పార్టీ చూస్తుందని చెప్పి చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.